హాయ్ అండి, welcome to my channel veggies mania. ఈరోజు మన రెసిపీ స్వీట్ కార్న్ వడలు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా టేస్టీ టేస్టీగా స్వీట్ కార్న్ వడలు వేసి పెట్టండి. ముందుగా నేను 2 స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాను. కార్న్ అంతా కూడా ఒలిచేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఒలిచి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ అంతా కూడా అందులో వేసేయాలి. దీనిలో 3 నుండి 4 పచ్చిమిరపకాయలు, అల్లం, 2 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే తగినంత కారం కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పూర్తిగా ఒకసారి మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ముందుగా కలుపుకోవడం వలన స్వీట్ కార్న్లో కొద్దిగా వాటర్ ఉంటుంది కాబట్టి మనకు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. దీనిలో 1 కప్పు శనగపిండి, అలాగే హాఫ్ కప్పు వరిపిండి వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందాం. మీకు అవసరమైతే వాటర్ యాడ్ చేసుకోవాలండి, మ్యాక్సిమం అవసరం ఉండదు. ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు వడలు వేయడానికి వీలుగా ఉందో లేదో చూసుకోవాలి. చూసారు కదా, నాదైతే కరెక్ట్గా వచ్చేసిందండి. మీకు కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వడలు వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేసుకోవాలండి. అదే హైలో పెట్టి వేసేసామంటే పైన మాడిపోతాయి తప్ప లోపల వడలు అయితే ఉడకవు. రెండు వైపులా సరిగ్గా వేగేదాకా మనం ఎక్కువసేపు వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేదాకా మనం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మన స్వీట్ కార్న్ వడలు అయితే రెడీ అయిపోయి, అలాగే మిగతా మిశ్రమాన్ని కూడా కొద్ది కొద్దిగా వడలుగా చేసేసుకుని ఫాస్ట్గా వేసేసుకుందాం. మీరు కావాలి అంటే దీనిలో కొద్దిగా కొత్తిమీర కానీ లేదంటే కరివేపాకు కానీ ఇలాంటివి ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇవి కూడా వేగిపోయాయండి. ఇప్పుడు తిప్పుకుని రెండో వైపు కూడా బాగా వేగేదాకా ఉంచుకోవాలి. చూసారు కదా, కలర్ ఆ షేడ్ అయితే రావాలండి, లేదంటే మనకి మెత్తగా వస్తాయి, క్రిస్పీగా రావు. మ్యాక్సిమం ఈ కలర్ వచ్చేదాకా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వస్తున్నాయో. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవండి నేను చెప్పినట్టు కలిపినట్లయితే. అలాగే మిగిలిన పిండిని కూడా వడలుగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయండి. మామూలుగా శనగపప్పుతో వడలు, శనగల వడలు వేసుకుంటాం కదా, అవైతే కొంచెం హార్డ్గా ఉంటాయి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి కానీ సాఫ్ట్గా ఉంటాయండి. ఇవి స్వీట్ కార్న్ కాబట్టి కొద్దిగా స్వీట్గానే ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. అదే వర్షాకాలంలో బయట varsham padutunnapuduu వేసుకుని ఎంజాయ్ చేస్తే చాలా టేస్ట్ బాగుంటాయి. చూసారు కదా, మొత్తానికి మన స్వీట్ కార్న్ వడలైతే రెడీ అయిపోయి క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా.
ఈవినింగ్ టైం స్నాక్స్కి చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ crispy and tasty sweet corn vadalu ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.